నమస్తే అండి. ఈరోజు చెప్పబోయే కథ ఋణ బాంధవ్యాలు. రచన ఏవి రెడ్డి శాస్త్రి గారు. మీరు కనుక మా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతుండడం వలన ఏ వీడియోను మిస్ కాకుండా వినవచ్చు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో షేర్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్దామా? అతడొట్టి మెతక మనిషి. భార్య సంసారం లాక్కొచ్చింది. లేటు వయసులో కలిగిందో ఆడబిడ్డ. కూతుర్ని నానా తంటాలు పడి చదివించాడా మెతక మనిషి. ఆ చక్కని చుక్కకి అంతలోనే ఏరి కోరి వచ్చాడో వరుడు. ఇక అతడికి మళ్లీ కష్టాలు మొదలయ్యాయి. పెళ్లికి ఎక్కడా అప్పు పుట్టలేదు. వియ్యంకుడు చెప్పా పెట్టకుండా పెళ్లి భోజనానికి వంద మందిని అదనంగా తీసుకొచ్చాడు. ఆ పెళ్లి రసాభాసయిందా? అతడిని ఎవరైనా ఒడ్డున పడేశారా? నరసింహం పెద్దగా చదువుకున్నవాడేం కాదు, బాగా డబ్బున్నవాడు కాదు, పైగా మొహమాటస్తుడు కూడాను. ఎవరితోనూ మాట్లాడడానికి ధైర్యం చాలేది కాదు. వాడి వాలకం తెలిసిన పెద్ద మనిషిగా ఆయన జాలిపడి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో గుమస్తా ఉద్యోగం వేయించాడు. నరసింహం అంటే ఆఫీసులో అందరికీ అలుసే. ఒట్టి మెతక మనిషి అయినా చాలా మటుకు అతని జీవితం సాఫీగా గడిచింది. అందుకు కారణం అతని భార్య రాజ్యమే. రాజ్యం చాలా మంచి మనిషి. బతక నేర్చితనం కూడా ఉంది. మొగుడు అమాయకుడని పెళ్ళైన కొద్ది రోజుల్లోనే గ్రహించేసింది రాజ్యం. దాంతో తనే పగ్గాలు తీసుకుని గుట్టుగా సంసారం నడిపించింది. నరసింహం భార్యని చూసి పొంగిపోతూ ఉండేవాడు. నువ్వు లేకపోతే నేను బతకలేకపోదును కదా రాజ్యం అనేవాడు ఏకాంతంలో. ఆ మాటలంటున్నప్పుడు అతని కళ్ళల్లో ఆరాధన కనిపించేది. ఆ మాటలు విని రాజ్యం కూడా పొంగిపోయేది. అలాంటి ఏకాంత సమయాల్లో నరసింహం కళ్ళకి రాజ్యం అపురూప సౌందర్యవతిలా కనిపించేది. నిజానికి రాజ్యం పెద్ద అందగత్తేమీ కాదు, కానీ సర్వవేళలా ఆమెలో సౌందర్యదేవతే కనిపించేది నరసింహంకి. వాళ్లకి చాలా కాలం దాకా పిల్లల్లేరు. వైద్యాలు చేయించుకోగా చేయించుకోగా చివరికి ఒక ఆడపిల్ల కలిగింది. అయితే అప్పటికి నలభై ఐదేళ్లు దాటేశాయి నరసింహానికి. నేను రిటైర్ అయ్యాక ఈ పిల్ల చదువు సంధ్యలు ఎలారా బాబు అనుకునేవాడు మనసులో. పర్వాలేదు, ఏదో ఒక దారి కనబడకపోతుందా అని భార్య ధైర్యం చెప్పేది. నరసింహం కూతురు నిర్మల చాలా తెలివైనది. పిల్లకి మంచి చక్కదనం కూడా వచ్చింది. టెన్త్ పరీక్షలో సెంటర్ ఫస్ట్ వచ్చింది. కానీ ఏం లాభం, అంతకు ముందు సంవత్సరమే నరసింహం రిటైర్ అయ్యాడు. పెన్షన్ బెనిఫిట్స్గా వచ్చిన రెండు లక్షలు బ్యాంక్ డిపాజిట్ చేశాడు. నెలవారీ పెన్షన్లోంచి ఎంత ఎక్కువ డబ్బు పొదుపు చేయగలిగితే అంత పిల్ల పెళ్లి ఖర్చుల కోసం పొదుపు చేస్తున్నారు. ఈ పొదుపు మాటేమో గాని చాలా పేదవాళ్ళలా రోజు గడుపుకోవాల్సి వచ్చింది. ఏతావాత పిల్లని పై చదువులకి పంపడం సాధ్యం కాదని తేలిపోయింది. నిర్మల మాత్రం చదువుకుంటానని మారం చేసింది. తల్లిదండ్రుల నిస్సహాయ స్థితిని కూడా నిర్మల అర్థం చేసుకుంది.
అందుకే తనను జూనియర్ కాలేజీలో చేర్పించి తీరాలని పట్టుపట్టలేకపోతోంది. కానీ కాలేజీలో చేరిన తన సహాధ్యాయుల్ని చూసి కుల్లి కుల్లి ఏడుస్తోంది. కేవలం ఆర్థిక కారణాల వల్ల తన భవిష్యత్ అంధకారమైపోయిందని తెలిసిపోయింది నిర్మలకి. కూతురు అనుభవిస్తున్న వేదన చూసి తల్లిదండ్రులు తల్లడి తల్లడిల్లిపోతున్నారు. సహాయం చేయమని ఎవరిని అడగగలరు? నీకు పెన్షన్ వస్తోంది కదా, దాంతో చదివించుకోలేవా అంటారు. నేను ఈ పిల్ల పెళ్లి కోసమే కడుపు కట్టుకుని బతుకుతున్నానంటే ఎవరూ హర్షించరు. ఇలాంటి పరిస్థితుల్లో రాజ్యం అన్నయ్య ముందుకొచ్చి తెలివైన పిల్లని చదివించకపోతే ఎలా అని ప్రశ్నించి కొంతమేరకు తనని డబ్బు సహాయం చేస్తానన్నాడు. మేనమామ ఇచ్చిన హామీని ఆనందంతో గంతులు వేసింది నిర్మల. ఫీజులు తక్కువని ఇంటికి కాస్త దగ్గరగా ఉన్న ప్రభుత్వ కళాశాలలో చేరింది. ఆలస్యంగా కాలేజీలో చేరవలసి రావటంతో నిర్మలకు ఇష్టమైన సైన్స్ గ్రూప్లో సీట్ దొరకలేదు. ఆర్ట్స్ గ్రూప్లో సీట్ దొరికింది. ఏదో ఒకటి కాలేజీ చదువు చదవగలుగుతున్నానులే అని సర్దిపెట్టుకుంది నిర్మల. అలా ఆర్థికంగా పడుతూ లేస్తూ కట్టుకోవడానికి కాలేజీ పిల్లలు ఇష్టపడే డ్రెస్సులు కూడా లేకుండానే కష్టపడి చదివి బిఏ ఫస్ట్ క్లాస్లో పాసయింది నిర్మల. నిర్మల అందం తెలివితేటలు చూసి అమ్మాయినే పెళ్లాడతానని పట్టుబట్టి కూర్చున్నాడు వాళ్ళ బంధువుల అబ్బాయి ఒకడు. కుర్రవాడు చార్టెడ్ అకౌంటెంట్, చదువు ఇంకా సగంలోనే ఉందట. పిల్లవాడి తండ్రి రిటైర్డ్ టీచర్. కొడుకు అన్ని పరీక్షల్లోనూ ఉత్తీర్ణుడైపోతే భారీగా కట్నం లాగొచ్చుననే తోడేలు ఆకలితో ఉన్నాడతడు. మరోపక్క కుర్రాడు మాత్రం అర్జెంటుగా నేను అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని పట్టుపట్టి కూర్చున్నాడు. వెర్రిబాగుల నరసింహంగాడు కట్నాలేమి ఇవ్వగలడు ఉసూరుమన్నాడు తండ్రి. అయినా సరే లాగగలిగినంత మేరకు లాగుదాం అని నిశ్చయించుకొని కనీసం రెండు లక్షలైనా కట్నమిస్తే గాని సంబంధం కుదరదని నిక్కచ్చిగా చెప్పేశాడు. ఆ మాట విని ఒక్కసారిగా నీరు కారిపోయాడు నరసింహం. తనెక్కడివ్వగలడు రెండు లక్షల కట్నం? ఎవరెన్ని రకాలుగా బోధపరిచినా కుర్రాడి తండ్రి మెట్టు దిగడం లేదు. చివరికి నరసింహం అమాయకంగా తన దగ్గరున్న రెండు లక్షల డిపాజిట్ రసీదు చూపించి, ఇదే నాకున్న సర్వస్వం, దీనిలో కట్నం కింద ఎంత ఇమ్మంటారు, పెళ్లి ఖర్చులకి ఎంత ఉంచమంటారు అన్నాడు. ముసలాడు బడబడా నవ్వి, ఓయ్ నరసింహం, చార్టెడ్ అకౌంటెన్సీ చేస్తున్న కుర్రాడు అల్లుడుగా దొరకాలంటే తల తాకట్టు పెట్టైనా సరే లక్షల కట్నం కుమ్మరించాలయ్యా. మనం బాపనాలం అయిపోబట్టి గాని ఇదే మా అబ్బాయి ఏ కమ్మ, కాపు లేదా రెడ్డి కులస్తుడే ఉంటే ఈ చదువుకి కనీసం కోటి రూపాయలు కట్నం వచ్చి ఉండేదయ్యా. రెండు లక్షల డిపాజిట్ ఉంది కదా, ఆ డబ్బు కట్నం కింద ఇచ్చేసి పెళ్లి ఖర్చుల కోసం ఏవో తంటాలు పడి డబ్బు సమకూర్చి పెట్టుకో అని ఖండితంగా చెప్పేశాడు. భార్య బావమర్ది కూడా ఒప్పేసుకోమని మెడలు వంచడంతో సరే అనక తప్పలేదు నరసింహానికి. ఆ మన్నాటి నుంచి కాలుగాలిని పిల్లిలా తిరిగాడు నరసింహం. డబ్బు కోసం అతను ఎక్కని గుమ్మం లేదు, దిగని గుమ్మం లేదు. కానీ ఎక్కడా అప్పు పుట్టడం లేదు. పిల్ల పెళ్ళైన తక్షణం ఇల్లు అమ్మేసి మీ బాకీ తీర్చేస్తాను, బాబాబు కనికరించి ఓ యాభై వేలు అప్పుగా ఇప్పించండి అని ఊర్లో డబ్బున్న వాళ్ళందరికీ వెళ్ళి ప్రాధేయపడ్డాడు. వాళ్ళందరిది ఒకటే మాట, ఆ అమ్మకం ఏదో ఇప్పుడే చేయొచ్చు కదా అని. బొత్తిగా ఇల్లు వాకిలి అమ్మేసుకుని మరీ పెళ్లి చేశాడని నలుగురు అనుకుంటే పెళ్లి కావాల్సిన పిల్ల మనసు ఎంత గాయపడుతుందో ఆలోచించండి సార్ అన్నాడు. నా పెళ్లి చేసి మా అమ్మ నాన్న నిలువనీడలేని వాళ్ళైపోయారనే భావంతో అది పెళ్లిపీటల మీద కూడా కూర్చోదు. ఆ పిల్లని అత్తవారింటికి పంపించేసిన వెంటనే ఇల్లు అమ్మేసే పని మీదే ఉంటాను అని ప్రాధేయపడ్డాడు. ఊహం వాళ్ళకి జవాబు నచ్చలేదు. వాళ్ళంతా ఇప్పటికిప్పుడే నరసింహం ఇంటిని ఎగరేసుకుపోవాలని చూస్తున్నారు. అవసరం పీక మీద కత్తిలా వేలాడుతోంది కనుక ఇనప్పెట్టెలాంటి కొంపని చవగ్గా కొట్టేయవచ్చని వాళ్లెత్తు. ఆ రకమైన ఆలోచనలతో ఉన్న జనం మధ్య నరసింహానికి ఎక్కడా అప్పు పుట్టలేదు. ఇంతలో సడన్గా ఓ ఆలోచన వచ్చింది నరసింహానికి. తన పెద్దతల్లి కొడుకు బాగా డబ్బున్నవాడని ప్రతీతి, పేరు మోసిన క్రిమినల్ లాయర్. వాడిని అడిగి చూస్తే తమ్ముడు కూతురు పెళ్లికి ఆ మాత్రం సహాయం చేయకపోతాడా? మర్నాడు లాయరన్న దగ్గరికి వెళ్ళాడు నరసింహం. ఆవులిస్తే పేగులు లెక్కపెట్టే సామర్థ్యం ఉన్నవాడు ఆ లాయర్. నరసింహాన్ని చూస్తూనే ఎందుకు వచ్చి ఉంటాడో ఊహించేసి అందుకు తగ్గట్టుగా మనసులోనే భూమిక తయారు చేసుకున్నాడు. పెద్దవాడినని నా మీద గౌరవం ఉంచి నన్ను చూడ్డానికి వచ్చావు, చాలా సంతోషం. కానీ నా దగ్గర డబ్బెక్కడుందిరా? ఇప్పుడు నాలుగో వాడి కోసం ఇల్లు కడుతున్నానా? అది కాస్త మధ్యలోనే ఆగిపోతుందేమోనని భయంగా ఉంది. లోన్ కోసం అప్లై చేశాను, అదొస్తేనే ముందుకెళ్ళడం, లేకపోతే ఇల్లు మధ్యలో ఆగిపోతుంది. ఇంతకీ చెప్పొచ్చేదేమిటంటే నేను సాయం చేయగలిగిన స్థితిలో లేను ప్రస్తుతం, మరేమీ అనుకోకు. మన కుటుంబంలో పిల్ల పెళ్లికి కూడా ఏమీ సహాయం చేయలేకపోతున్నానని నాకు బాధగానే ఉంది అని ముగించాడు. ఆ మాటలు విని నరసింహం చాలా డీలా పడిపోయాడు. కళ్ళనీళ్ళ పర్యంతమయ్యాడు. అలాంటి స్థితిలో నరసింహాన్ని చూడగానే ఎందుకనో లాయరుగారి మనస్సు కూడా కొద్దిగా ద్రవించింది. అయితే తను మాత్రం మెత్త మెత్తబడకూడదని నిశ్చయించుకుని ఇలా అన్నాడు. మన పిన్ని కొడుకు శాస్త్రిగారి దగ్గరికి వెళ్ళి అడగకూడదు, వాడు నీలాగే మెత్తని మనసున్నవాడు. వాడు వాడి భార్య ఇద్దరు ఉద్యోగస్తులే కదా, వాళ్ళిద్దరూ నలుగురికి సహాయం చేసే మనుషులని అంతా అంటూ ఉంటారు. నా మాట విని ఒకసారి వెళ్ళి వాడిని అడిగి చూడు, ఆ పైన నీ అదృష్టం పిల్లదాని అదృష్టం అని ముగించాడు. ఇంటికొచ్చేశాడు నరసింహం. వెళ్ళిన పని ఏమైందని భార్య అడగగానే భోరున ఏడుస్తూ, ఇక నేను పెళ్లికి ఏమీ చేయలేను, నాలాంటి దరిద్రుడి కూతురే పుట్టడం అది చేసుకున్న పాపం అని వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టాడు నరసింహం. రాజ్యం కూడా బాగా డీలా పడిపోయింది. కానీ ముందు భర్తను ఓదార్చాలి, అతడికి ధైర్యం చెప్పాలి, లేకపోతే ఈ బెంగతో అతనేమైపోతాడో ఏమిటో అనిపించింది భార్యకి. ఏం పర్వాలేదు ఊరుకోండి, ఏదో ఒక దారి చూపించకపోతాడా ఆ భగవంతుడు అంది ఊరడింపుగా. అప్పుడు చెప్పాడు నరసింహం లాయరన్న ఇచ్చిన ఉచిత సలహా గురించి. అది విని మరింకేం, ఏ పుట్టలో ఏ పాముందో ఎవరు చెప్పగలరు? దేవుడు మనకెక్కడ అదృష్టం రాసిపెట్టాడో. రేపొక మారు శ్రీకాకుళం వెళ్ళి మీ పిన్నిగారి కొడుకును కూడా కలిసి రండి అంది రాజ్యం. మర్నాడు వెళ్ళి పినతల్లి కొడుకును కలిశాడు నరసింహం. అతగాడు కులాంతర వివాహం చేసుకున్నాడని బంధువులంతా అతనికి దూరంగా ఉంటూ వచ్చారు. నరసింహం కూడా అతనిని కలుసుకోవడం, అతడింటికి వెళ్లడం ఇదే మొదటిసారి. అయితే శాస్త్రి దంపతులు మాత్రం ఏ అరమరికలు లేకుండా నరసింహాన్ని సాదరంగా పలకరించి ఇంట్లోకి తీసుకువెళ్లారు. తాగడానికి చల్లని మజ్జిగ ఇచ్చారు. కాసేపు కుశల ప్రశ్నలయ్యాక మెల్లగా ధైర్యం చిక్కబట్టుకుని చెప్పడం ప్రారంభించాడు నరసింహం.
శాస్త్రి, ఎప్పుడూ నేను నీ దగ్గరికి రాలేదు. నాకు బాగా మొహమాటం, అందుచేత ఎవరితోనూ దేని గురించి మాట్లాడి ఎరగను. ఇవాళ తప్పని పరిస్థితి వచ్చింది. పిల్ల పెళ్లికి డబ్బు సహాయం చేయమని ఎవరిని అడిగినా ఎవరూ సహాయం చేయడం లేదు. నిన్ను కూడా అడిగి చూద్దామనిపించి ధైర్యం చేసి వచ్చాను. పెళ్లి ముహూర్తాల దగ్గర నుంచి అన్నీ నిశ్చయమైపోయాయి. కానీ పెళ్లి చేయడానికి డబ్బు కావాలి కదా. ఎన్ని తంటాలు పడుతున్నా ఆ డబ్బు సమకూరడం లేదు అన్నాడు. ఆగాగు, నాకు నిన్ననే కబురందంది. ఇలా నువ్వు డబ్బు కోసం రాబోతున్నావని మన లాయరన్న నాకు ఫోన్ చేసి మరీ చెప్పాడు. చెప్పడానికి ఏముందిలే, కానీ నీకు గాని డబ్బు ఇస్తే అది ఎన్నటికీ తిరిగి రావడం జరిగే పని కాదని హెచ్చరించాడు కూడాను. సరే, వాడి మాటకేం గాని నీకెంత డబ్బు కావాలేంటి అని ప్రశ్నించాడు. యాభై వేలైనా ఉంటే గాని పెళ్లి చేసి ఒడ్డున పడలేనురా శాస్త్రి అన్నాడు నరసింహం. అంత డబ్బా? అంత పెద్ద మొత్తం మా దగ్గర ఉండదురా. ఓ పది పదిహేను వేల దాకా సర్దగలం. మిగిలింది మరెక్కడైనా ప్రయత్నించలేవా అన్నాడు. నేను తీర్చలేనని అందరికీ నా మీద అపనమ్మకంరా. పెళ్లి పూర్తయి అవగానే నా ఇల్లు అమ్మేసి అప్పులు తీర్చేస్తానురా, నన్ను నమ్ము. ప్రాణం పోయినా మాట తప్పను. ఎలాగో ఒకలాగా నన్ను ఈ గండం నుంచి కాపాడవా? నరసింహం గొంతులో వినిపించిన ఆర్తనాదం శాస్త్రిని కలవరపరిచింది. ఏం చేసి వీడిని కాపాడాలా అని కలవరపడిపోతూ అటు ఇటు దిక్కులు చూస్తున్న శాస్త్రికి వంటగది గుమ్మం దగ్గర నిల నిలబడ్డ భార్య సంజ్ఞ చేయడం కనిపించి ఏమిటో తెలుసుకుందామని ఆమె దగ్గరికి వెళ్ళాడు. నెలాఖరికి నా పోస్టాఫీస్ డిపాజిట్ మెచ్యూరై డబ్బు వస్తుంది కదా, ఫస్ట్కి రమ్మనండి, ఆ డబ్బు ఇద్దాం. పాపం పిల్ల పెళ్లి చేయలేమోనని బెంగ పెట్టుకుని ఏడ్చేస్తున్నాడు. వెళ్ళి చెప్పండి డబ్బు ఇస్తామని. డబ్బు సమకూర్చుకోలేకపోవడం వల్ల కూతురు పెళ్లి ఆగిపోతే అతనికే కాదు మొత్తం కుటుంబానికంతటికీ నామోషియే కదా అంది శాస్త్రి భార్య. అక్కడికక్కడే ఆమెని అమాంతం ఎత్తేసుకుని ముద్దులాడేయాలనిపించింది శాస్త్రికి. ఆవిడ మాటలు అతని చెవికి అమృతంలా వినిపించాయి. ఎంత ఉన్నతమైన ఆలోచన! చెప్పడానికి వీల్లేనంతగా సంతోషపడిపోతూ ముందు గదిలోకి వెళ్ళి, ఒరే నరసింహ, నువ్వు ఇవాళ నక్కతోక తొక్కి వచ్చినట్లున్నావు. నెలాఖరికి మా ఆవిడకి డబ్బు అందుతుందట, అంచేత ఫస్ట్కి ఇస్తాం, అంచేత నువ్వు మిగతా పెళ్లి ఏర్పాట్లు చేసుకో అన్నాడు. ఆ మాటలు చెవిన పడేసరికి నరసింహం ఆనందంతో ఉక్కిరి బిక్కిరైపోయాడు. అతడి కళ్ళల్లోంచి ప్రవాహం కన్నీరు ముంచుకొచ్చేసింది. చివరకు నోరు పగల్చుకుని, మీరు దేవుళ్లే కాని మనుషులు కాదు. మీ కాళ్ళకి మొక్కాలని ఉంది కానీ అలాంటి పని చేయకూడదు. మీరు నాకంటే వయసులో చిన్నవాళ్ళు అన్నాడు. చా, ఏమింట్రా నీ మాటలు నువ్వును? ఏం పర్వాలేదు, నీ కూతురు పెళ్లి నిర్విఘ్నంగా జరుగుతుంది, వెళ్ళు, తక్కిన ఏర్పాట్లు చేసుకో అని ధైర్యం చెప్పి పంపించారు నరసింహాన్ని. వెలిగిపోతున్న ముఖంతో ఇల్లు చేరుకున్నాడు నరసింహం. ఆ సంతోషవార్త విని ఆనందం పట్టలేక దేవుడి పటం ముందు సాష్టాంగ పడిపోయింది రాజ్యం. నిర్మల పెళ్లి బాగానే జరిగింది. శాస్త్రి దంపతులు అన్నట్లుగానే దగ్గరుండి పెళ్లి జరిపించారు. లగ్నమైపోయింది. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మీద అక్షంతలు వేయడం కూడా పూర్తయిపోయింది. ఇక ఆఖరికి మిగిలింది విందు కార్యక్రమం.
ఒక్కటే కాని ఎవ్వరూ ఎన్నడూ ఊహించలేని షాక్ అక్కడే తగిలింది నరసింహానికి. వియ్యంకుడు తమ తరపున చెప్పా పెట్టకుండా మరో నూరు మంది అతిథుల్ని తీసుకొచ్చాడు. ఏదో సరదా కబురు చెబుతున్నట్లు అప్పటికప్పుడు గమ్మత్తుగా నవ్వుతూ నరసింహం చెవిలో చెప్పాడు ఆ విషయం. ఆ మాట చెవిన పడేసరికి ఇంకేముంది, నరసింహం గుండెలో బాంబు పేలింది. అప్పటికప్పుడు మరో వంద మందికి విందు భోజనమా ఏర్పాటు చేయడం ఎలా? భయంతో నరసింహంకి ఆయాసం వస్తున్నట్లు అనిపించింది. గుండె చేత్తో పట్టుకుని ఓ కుర్చీలో కూలబడ్డాడు. భార్య దగ్గర వాళ్ళు భయపడుతూ గబగబా చుట్టూ చేరి ఏమిటేమిటని అడిగారు. పొడి పొడి మాటలతో ఆయాసపడిపోతూ అసలు సంగతి చెప్పాడు. నరసింహం చెప్పిన మాటలు విన్న బంధువులు కూడా స్థాణువులైపోయారు. అప్పటికప్పుడు వంద మందికి విందు ఏర్పాట్లంటే మాటలా అని నరసింహం కృంగిపోతున్నాడు. అతగాడికి ధైర్యం కలిగించడానికి పర్వాలేదు, మీరేం భయపడకండి అంటున్నారే గాని ఏం చేయాలో ఎవరికీ పాలుపోవడం లేదు. అయితే ఇలాంటి సంఘటనలు ఇంతకుముందు చూసి ఉన్నవాళ్లు కాబట్టి శాస్త్రి దంపతులు మాత్రం బెదిరిపోలేదు. చకచకా క్యాటరింగ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి సంగతి చెప్పి ఎలాగైనా కాపాడమని వాళ్ళ కడుపు కాలు పట్టుకుని బతిమాలారు. ఎంత కావాలంటే అంత ఇస్తామని చెప్పారు. క్యాటరింగ్ వాళ్ళు కూడా భయపడిపోతూనే సరే అన్నారు. విందు రసాభాస అయితే వాళ్ళ జట్టు కూడా చెడ్డ పేరు వస్తుంది కదా. మొత్తానికి కాస్త ముందు వెనుకగా అది సరిగా లేదు, ఇది సరిగా లేదు అని చిన్న చిన్న సనుగుళ్లతో విందు కూడా పూర్తయింది. అయితే నరసింహం మాత్రం మామూలు మనిషి కాలేదు. రాత్రంతా పిచ్చి పట్టిన వాడిలా మరో యాభై అరవై వేలు ఎక్కడి నుంచి తెచ్చేది అని తనలో తను సనుక్కుంటూ తిరిగాడు నరసింహం. తనలో తనే మాట్లాడుకుంటున్నా కానీ దగ్గరగా ఉన్న వాళ్ళందరికీ ఆ మాటలు వినిపిస్తూనే ఉన్నాయి. నరసింహం రాజ్యం ఇద్దరు పెళ్లి భోజనం కూడా చేయలేదు. ఎవరో ఇస్తే ఇంత మజ్జిగ తాగారు. తెల్లవారుజామయ్యేసరికి పెళ్లికి వచ్చిన వాళ్ళంతా పందిట్లోనూ వరండాల మీద సర్దుకుని పడుకున్నారు. అందరూ నిద్రపోతున్న సమయంలో నరసింహం మెల్లగా కుర్చీలోంచి లేచాడు. అతడికి ఆశయంగానే ఉంది. అయినా మెల్లగా ఒక్కొక్క అడుగు భారంగా వేసుకుంటూ పందిరంతా కలియ తిరిగాడు. వరండాలో నిద్రపోతున్న కొల్లపీతురు కొత్త పెళ్లి కూతుర్ని వరండాలో నిద్రపోతున్న కొత్త పెళ్లి కూతుర్ని దగ్గరగా వెళ్ళి చూశాడు. మరోచోట నిద్రపోతున్న పెళ్లికొడుకు దగ్గర కూడా వెళ్ళి చూశాడు. ఒక సోఫాలో కూర్చుని నిద్రపోతున్న శాస్త్రి దంపతులకి నమస్కారం చేశాడు. తర్వాత అక్కడే నిద్రపోతున్న భార్య పక్కకు వచ్చి ఒక కుర్చీలో కూర్చున్నాడు. చప్పుడైతే రాజ్యం లేచి కూర్చుని కొంచెం సేపు కళ్ళు మూసుకొని నిద్రపోండి అని భర్త చెయ్యి పట్టుకుని ఊరడించే ప్రయత్నం చేసింది. అలాగే రాజ్యం, ఇక నిద్రపోతాను. నా చేతకానితనంతో బతుకంతా నీకు కష్టాలే మిగిల్చాను, నన్ను క్షమించు అన్నాడు. రా రాజ్యం గాబరా పడుతూ, ఏమిటండి అలాంటి మాటలు మాట్లాడుతున్నారు? ఏనాడు మీరు నాకు పిసరంత బాధ కూడా కలిగించలేదే, నన్ను దేవతను చూసినట్టే చూశారు. సరే, ఇప్పుడు అవన్నీ ఎందుకు గాని కాసేపు కళ్ళు మూసుకొని నిద్రపోండి అంది భర్త తల నిమురుతూ. కుర్చీలో విశ్రాంతిగా కూర్చుని నిద్రపోయాడు నరసింహం. తెల్లవారిన తర్వాత కూడా మరిక నిద్ర లేవలేదు.
నరసింహం. పెళ్లికొడుకు తన తండ్రిని పట్టుకుని చడామడా తిట్టేశాడు. మా మామగారు గుండె ఆగిపోవడానికి కారణం నువ్వే అన్నాడు. తన తప్పు అంగీకరిస్తున్నట్లు తలదించుకున్నాడతను. బాకీలన్నీ తమ నెత్తిమీదే వేసుకున్నారు శాస్త్రి దంపతులు. మా పరువు కాపాడి మమ్మల్ని బతకనిచ్చారు చిన్నాన్న. సాధ్యమైనంత వేగిరంగా ఇల్లు అమ్మేసి మీ రుణం తీర్చుకుంటామంది పెళ్లికూతురు. పన్నెండో రోజు కార్యక్రమం పూర్తయ్యాక రాజ్యం కలగజేసుకుంటూ డబ్బైతే ఎలాగూ అలా తంటాలు పడి ఇచ్చేస్తాం. కానీ ఈ పెళ్లి జరిపించింది మీరే. ఈ పన్నెండు రోజులు మాకు దన్నుగా నిలబడి మమ్మల్ని ఒడ్డుకు చేర్చారు. ఈ అప్పుల ఊబిలోంచి బయటపడటానికి అయాచితంగా మీరు సహాయం చేశారు. ఎన్ని జన్మలెత్తి మీ రుణం తీర్చుకోగలం అంటూ వలవలా ఏడ్చేసింది రాజ్యం. ఊరుకుందురు, బయట వాళ్ళకైతే ఏదోలాగా తంటాలు పడి అప్పుడు తీర్చేస్తాం గాని ఈ బంధుత్వాలున్నాయి చూశారు, ఇవి ఏమిటనుకుంటున్నారు? మనం ఎవరమూ తీర్చుకోలేని నిజమైన రుణాలివి. మన తాత తండ్రుల నుంచి మనకు సంక్రమించిన వారసత్వ రుణాలు ఇవన్నీ. బంధువులంతా మమ్మల్ని వదిలేశారు. ఇక మన కుటుంబాలతో మాకెలాంటి సంబంధాలు లేకుండా పోయాయని బాధపడుతున్న సమయంలో మళ్ళీ బంధుత్వాలకి ప్రాణప్రతిష్ఠ చేశారు మీరు. అందుచేత ఇప్పుడు చెప్పండి, మేము మీకు రుణపడి ఉన్నామా లేక మీరు రుణపడి ఉన్నారా? రుణాలు తీర్చుకోవడాల గురించి మాట్లాడకండి. ఈ రుణాలు ఇలాగే ఉండనివ్వండి. ఒకరికొకరం తీర్చుకోలేని ఈ బాకీలన్నింటినీ ఆత్మీయతలు, అభిమానించుకోవడాల రూపంలో తీర్చుకుందాం, సరేనా అన్నారు శాస్త్రి దంపతులు. ఇంతేనేంటి కథ. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథలను వినండి.